సీమలో తప్పక చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. వాటిలో కొన్ని మీకోసం. బెలూం గుహలు. కర్నూలు జిల్లాలో గల బెలూం గుహలు దేశంలోనే రెండవ పెద్ద గుహ సముదాయాలుగా పేరు పొందాయి. horsley hills. ఈ పర్యాటక ప్రాంతం చల్లదనానికి మారుపేరు. అందుకే దీనిని ఆంధ్రా ఊటీగా అభివర్ణిస్తారు. హార్స్లీ అనే బ్రిటిష్ అధికారి ఇక్కడ భవనాలు నిర్మించడంతో horsley hills అనే పేరు వచ్చింది. గండికోట. ఎంతో ఘన చరిత్ర కలిగిన గండికోట అందమైన లోయలతో, అబ్బురపరిచే కమనీయ దృశ్యాలతో కనువిందు చేయడంతో పాటు ఎందరో రాజులు, రాజవంశాల పరాక్రమానికి, నాటి రాజకీయ సామాజిక పరిస్థితులకు నిలువుటద్దం పడుతోంది ఈ కోట. తలకోన. సుమారు మూడు వందల అడుగుల ఎత్తైన జలపాత దృశ్యం పర్యాటకులను ఆనంద డోలికలతో జలపాతంలో తేలియాడేటట్టు చేస్తుంది. ప్రొద్దుటూరు. ఇక్కడ దసరా ఉత్సవాలు అత్యంత అద్భుతంగా జరుగుతాయి. ఈ దసరా నవరాత్రి ఉత్సవాలతో మినీ మైసూరును తలపిస్తోంది ప్రొద్దుటూరు. చంద్రగిరి కోట. అతి సుందరమైన పురాతనమైన కోట చంద్రగిరి కోట. అర్ధచంద్రాకారంగా ఉన్న కొండ పాదభాగంలో కోటను నిర్మించడం వల్ల దీనిని చంద్రగిరి కోట అని పిలుస్తారు. నల్లమల. ప్రధానంగా రాయలసీమ ప్రాంతంలో ఈ అడవులు విస్తరించి ఉన్నాయి. నల్లమల అడవులు సీమకు ప్రకృతి ఇచ్చినటువంటి వెలకట్టలేని సంపద. ప్రపంచంలో ఎక్కడా దొరకనటువంటి ఎర్రచందనం మొక్కలు ఈ అడవుల్లోనే పెరుగుతాయి. kondareddy buruzu. విజయనగర రాజు అచ్యుతదేవరాయలు నిర్మించిన ఈ కోట ప్రధానంగా పర్యాటకులను ఆకర్షిస్తోంది. ఇది నగరం నడిబొడ్డులో ఉంది.